ఒక భక్తుడిగా తోటి భక్తులకి సేవ చేసే భాగ్యం కలిగింది వారి సేవ ద్వారా దేవుడి సేవ కలిగే చేసే భాగ్యం ఆ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు అందరి నమ్మకాలని నిలబెడతానని భక్తుల యొక్క నమ్మకాలని ప్రభుత్వం యొక్క నమ్మకాన్ని ఆ దేవుడు ఇచ్చిన శక్తితో నిర్వర్తించగలిగానే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరికీ కలుపుకుంటూ చాలామంది నా ముందు చేసిన వాళ్ళు ఉన్నారు చాలా అనుభవం పొంది ఉన్నారు వాళ్ళందరి సలహాలు సూచనలు తీసుకుంటూ ఇక్కడ చాలామంది ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు అందరు సలహాలు సూచనలు తీసుకొని ఒక టీంల ఒక బోర్డు యొక్క సలహాలు సూచనలు చైర్మన్ గారితో బోర్డు మెంబెర్స్ తోటి అందరితో సమన్వయంతో చక్కగా భక్తులు యొక్క మంచి మాత్రమే ప్రధానంగా పెట్టుకుంటూ చేయగలమని ఆశ అలా చేయటానికి ఆ దేవుడు ఆశీర్దిస్తాడని మనసుపోతే